మొట్టమొదటిసారి ఒక బ్యాండ్ మ్యూజిక్ చేయడం, that is Infusion band.
అవును.
So వాళ్ళు స్పెషల్గా ఇలాంటి మైథలాజికల్ సినిమాలకి background score is very very important. And throughout the film ఎలా ఉన్నింది మ్యూజిక్?
ఇన్ఫ్యూజన్ బ్యాండ్కి వచ్చేసరికి వాళ్ళు నాకు మంచి ఫ్రెండ్స్. యాక్చువల్లీ నేను కర్ణాటక వోకల్ కూడా చేశాను, పాటలు పాడతాను. సో అలా నాకు వాళ్ళతో పాటు కలిసి షోలు చేశాను. సో వాళ్ళు వాళ్ళ టాలెంట్ నాకు తెలుసు. వాళ్ళు ఒక సాంగ్ ఒక ఇళయరాజా గారి కంపోజిషన్లో కానీ ఒక రెహమాన్ గారి కంపోజిషన్లో సాంగ్ తీసుకొచ్చి ఇక్కడ ఫ్యూజన్ చేసి ఎలా ప్రజెంట్ చేస్తే అప్లాజ్ ఉంటుందని నాకు తెలుసు. నాకు అప్పుడు నేను అనుకున్నాను వీళ్ళకి ఆడియన్ పల్స్ తెలుసు పాటల వరకు. కానీ ఆర్ఆర్ నమ్మలే. యాక్చువల్లీ మారుతి గారు కూడా అన్నారు ఆర్ఆర్ కష్టం మోహన్, మనం వేరే ఎక్కడికి వేరే అప్రోచ్ అవుదాం అని అన్నారు.
అవును.
సార్ ఒక్క సీన్ ఇచ్చి చూద్దామా సార్, అంటే ఒక రీల్ ఇచ్చి చూద్దామా, రీల్ చేస్తామంటున్నారు, ఫ్రీగా చేస్తామంటున్నారు అని అన్నారు. ఒక రీల్ చేస్తే మాకు ఒక స్టూడియోలో చూసాం, స్టూడియోలో బాక్సులు పేలిపోయిన అట్లా వాళ్ళకు కసితో చేసేసారు.